గ్రామం కనకవీడు గ్రామం నుండి ప్రజలు ఫీల్డ్ అసిస్టెంట్ కావాలని ఇవార్డు సారు, ఎండిఓ సార్ గారు, పంచాయత్ సెక్రటరీ, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు గ్రామ సభకి అందరూ అటెండ్ అయినారు. గ్రామ సభకి రాని ఎంపీటీఓ గారు పిలిపించినారు. ఈ వార్డు గారు రావడం లేదు. 6 నెలల నుండి ఫీల్డ్ అసిస్టెంట్ గ్రామంలో పని చేయడానికి ఎన్నుకోవడానికి వచ్చినారు. ఈరోజు ఎన్నుకోవాలని వచ్చినారు, ఆఫీసర్ రాలేదు. మాకు ఎక్కడైనా న్యాయము, గ్రామానికి ఎక్కడ జనము చెప్పినారో వాళ్ళకి ఫీల్డ్ అసిస్టెంట్ ఎన్నుకోవడానికి చెప్పాలని ఆదేశిస్తున్నాము. ఫీల్డ్ అసిస్టెంట్ని ఎన్నుకోవాలని పై ఆఫీసర్లు చెప్పింటే గ్రామ సభకు అటెండ్ అయినాము. ఖచ్చితంగా జనము కోరిని ఫీల్డ్ అసిస్టెంట్ని కావాలని తక్షణంలోనే ఆఫీసర్లు ఆలోచన చేసి పెట్టాలని కోరుతున్నాం. దీన్ని చక్కగా సరిదిద్దకపోతే కర్నూలు కోర్టు అయినా, హైకోర్టు అయినా, ఎల్లైనా తీసుకొచ్చేదానికి సిద్ధపడుతున్నాం. ఖచ్చితంగా దీన్ని ప్రజల్ని వైపు చూసి న్యాయం చేయాలని కోరుతున్నాం.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।